మీకు ముచ్చట చెప్పాలా, మరి నన్ను తిట్టద్దు. సరిగ్గా ఈ పెళ్లి జరిగి సంవత్సరం అవుతుంది, వాళ్ళకు ఒక పాప కూడా పుట్టింది. ఇప్పుడు పెడుతున్నా అన్నట్టు వీడియో. అట్లుంటుంది మనతోని, మామూలుగా ఉండదు ముచ్చట.
ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా. మూడు మూడు. కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. గట్టి మీద ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవరాష్ట్రం
మేము అబ్బాయి తరపున చుట్టాలం పెళ్ళికి వెళ్ళినాం. మంచిగా అందరూ చుట్టాలు అందరూ వచ్చిర్రు. అందరినీ కలుసుకొని ముచ్చట్లు పెట్టుకొని హ్యాపీగా enjoy చేసి భోజనాలు చేసినాం. మా అక్క ఉన్ను ప్రవళిక అక్షంతలు వేయడానికి వస్తుర్రు. చుట్టాలు అయితే చాలామంది వచ్చిర్రు. ఎండలు బగబగ మండుతున్నాయి. అసలు ఆ ఎండలకి ఏం రెడీ అవ్వాలనో అర్థం కాలేదు. సింపుల్గా ఒక మంచి బ్లాక్ కలర్ కాటన్ శారీలో దూరిపోయినా. మా అమ్మ అత్తమ్మ ఇద్దరు వద్దన్నారు, కానీ మనం అలా మాట వినేదే లేదు, ఎందుకంటే మన కంఫర్ట్ ముఖ్యం కదా. ఓకే, పెళ్ళి చూసినాం, మంచిగా enjoy చేసినాం. మా అత్తమ్మ ఇక్కడ అక్షంతలు వేయడానికి వెళ్ళింది. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ కూర్చున్నా. అక్కడ మా మరదలు, మా పిన్నిలు ఇద్దరు, మా అమ్మమ్మ, మా తమ్ముళ్ళు అందరూ నేను ఏదో వీడియో కాల్ చేసి ఎవరికో చూపిస్తున్నా అనుకుంటుర్రు, కానీ నేను వీడియో తీసుకుంటున్నా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక మా బామ్మర్ది కలిసిండు, వాడితో కూర్చొని కొద్దిసేపు ముచ్చట పెట్టుకున్నాం. పెళ్ళి అంతా అయిపోయింది. ఎవరి ముచ్చట్లు వాళ్ళు పెట్టుకుంటూ కూర్చున్నారు. పిల్లలు ఇగో కలర్ బాల్స్ ఏరుకొచ్చి ఇస్తే మా అమ్మును మా అత్తమ్మ మీద చల్లుకుంటుర్రు. పిల్లలు మంచిగా చల్ల చల్లగా ఐస్ క్రీమ్ తింటా ఉన్నారు. ఆహా, బాయ్ బాయ్.